పారిశుద్ధ్యం పేరుతో ఉన్న సీసీ రోడ్లను ధ్వంసం చేశారని, ఇది రాజకీయ కక్ష సాధింపు చర్య అని మహిళలు ఆందోళన చేసిన సంఘటన నెల్లూరు జిల్లా కలువాయి మండలంలోని తెలుగు రాయపురం గ్రామం పడమర వీధిలో చోటు చేసుకుంది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఇలా ఉన్నాయి. పారిశుద్ధ్యం పైప్ లైన్ సాకు చెప్పి బాగా ఉన్న రోడ్డును ధ్వంసం చేశారని తెలుగు రాయపురం గ్రామస్తులు ఆందోళన చేపట్టారు. ఇది రాజకీయ కక్ష సాధింపేనన్నారు. మేము అధికార పార్టీకి ఓట్లు వేసినప్పటికీ మేం నివసించే వీధిపై నాయకులు చిన్న చూపు చూసి బాగా ఉన్న సిమెంట్ రోడ్డును లోడేశారని ఆవేదన వ్యక్తం చేశారు. చిన్నపాటి చినుకులు పడితేనే ఇబ్బందిగా ఉంటుందని, ఇప్పుడు ఉన్న రోడ్డును పాడు చేయడంతో ఇంకా చినుకు పడితే కాలు బయట పెట్టలేమన్నారు.
తవ్వుకోమని చెప్పలే ఎవడో. మేమే ఏం సమస్య ఇట్లా రోడ్లు చేయమని చెప్పిందా?
ఆ?
ఇట్లా రోడ్లు ఏమైనా చేయమనండా?
దో మసాజ్ ఆ.
పదిహేను ఏళ్ళు పెట్టి మేము అప్పు తెచ్చుకున్నాం.
ఉమ్.
మా బిడ్డ చచ్చిపోతే నీళ్ళలో పెట్టుకొని ఎత్తుకోమని సార్ మేము.
ఉమ్.
అందుకే వాళ్ళు వచ్చి ఇప్పుడు జగన్ పక్కని మేము వాళ్ళకి వేసింది, మేము టీడీపీ అని చెప్పి ఈ పని చేసి పెట్టిండ్రు.
ఉమ్. ఇప్పుడు
ఊరన్నా చేస్తున్నారు. నా బిడ్డలు చిన్న చిన్న బిడ్డలు, నా బిడ్డ చచ్చిపోయి మేము ఉంటే మరి అర్జుడు కొత్తది కూడా మాయల నెల మేము వేస్తా.
తవ్వమని ఎవరు చెప్పారు? మేము శుద్ధంగా వాకులు నిద్రలేసి మేము తిరుగుతామా? మీరేమన్నా వచ్చి తిరుగుతారా? మా వాకులు మేము నీట్గా మేము ఉండించుకున్నది మాకు తెలీదా?
ఏది రోడ్డు వేస్తున్నారని చెప్తున్నారే.
ఏది రోడ్డు? ఎప్పుడు రోడ్డు వేయకుండా కంక తోలకుండా రోడ్డు వేస్తారా?
దీనిపై పంచాయతీ కార్యదర్శి మాట్లాడుతూ, స్పందనలో అర్జీ పెట్టడం వల్ల పడమర వీధిలో పైప్ లైన్ ఉన్న చోట ఇసుక ట్రాక్టర్లు వెళ్లడంతో పైప్ లైను దెబ్బతిందని, దాన్ని బాగు చేసేందుకు రోడ్డును తొలగించామన్నారు. నేటి ఉదయం పోలీసుల పర్యవేక్షణలో జేసీబీతో రోడ్డు తొలగించడం జరిగిందని తెలిపారు.
చేయమనండి అంటే తీరపోతున్నా ఎన్ని రోజులు చేపిస్తారు మీరు చెప్పండి. మరి వాళ్ళని చెప్పండి నా మాట మేడంని. రోడ్డు పలానా రోజు చేపిస్తున్నాం చెప్పండి ఒప్పుకుంటూ.
ఆ వీధికి చెందిన అతనే అర్జీ పెట్టాడు. అక్కడ పైప్ లైన్ డ్యామేజ్ ఉందనేసి అర్జీ పెట్టాడు. పైప్ లైన్ డ్యామేజ్ వల్ల అక్కడ శానిటేషన్ ఏర్పడింది. ఆ శానిటేషన్ పైప్ లైన్ లీకేజ్ ఎందుకు జరిగింది అంటే రోడ్డు పైన సిమెంట్ అడ్డుకట్టలు ఉండడం వల్ల ఆ వా ఈ ట్రాక్టర్లు, ఇసుక ట్రాక్టర్లు ఆ వీధిలోంచి వస్తాయి. అంటే ఏటికి అదే వీధి. సో దానివల్ల ఆ ట్రాక్టర్లు ఇట్లా ఇట్లా కుందడం వల్ల అది రోడ్డు కుంగిపోయి పైప్ లైన్ డ్యామేజ్ అయిందనేసి ఆ రోడ్డు మీద అడ్డుకట్టలు తొలగించమని స్పందన పెట్టాడు. సో దానికిలో చర్యల్లో భాగంగానే మేము pipe line repair, sanitation, so ఆ ఎన్క్రోచ్మెంట్ మూడు ఒకేసారి చేస్తామని ఇదిగోండి స్పందన. సో మూడు ఒకేసారి చేద్దామనేసి మరుసటి రోజు వాళ్ళ ఎంక్వైరీకి వెళ్ళాను. కామన్ ఎంక్వైరీకే వెళ్ళాను. సో అవన్నీ చూశాను, ఓకే అవి కరెక్టే. దానివల్ల నేను రోడ్డు అంటే మన గ్రామ పంచాయతీకి చెందిన రోడ్డు కాబట్టే అమ్మ మేము క్లీన్ చేసుకుంటాము, మీ రోడ్ తాపలు వచ్చినా కూడా నేను మీకు తగలను, ఇబ్బంది పెట్టను, కేవలం నా రోడ్డు వరకే నేను క్లీన్ చేసుకొని వెళ్ళిపోతాను అని చెప్తే ఆ రోజు ఏమన్నారు, ఫస్ట్ రోజు వెళ్ళినప్పుడు బంగారంగా అమ్మ నువ్వు నీట్గా చేపిస్తే చేసుకోండి, ఆ చేపించేటప్పుడు వాళ్ళు మళ్ళీ గొడవకు తీసుకున్నారు. అయితే ఏంటంటే స్టార్టింగ్లోనే మనం ఆపేసిండే వాళ్ళు, మనం అంతకు ముందుకు వెళ్ళం సార్, దాని పర్యవసానాలు ఆలోచించిన సగం తీసాక అబ్జెక్షన్ పెట్టారు. సగం తీసాక ఆ బత్తులపల్లి నారాయణ రెడ్డి ఇంటి దగ్గర నుంచి అబ్జెక్షన్ పెట్టారు. అంటే మనం సగం చేసి సగం చేయకపోతే అది బాగుండదు కదా సార్ వీధిలో. అంటే మిగతా వాళ్ళేమో చేసిన వాళ్ళు వాళ్ళు మాటలు అంటున్నారు, మీ సగం చేశారు సగం వదిలేశారు, మేమంతా ఇదే అనేసి. సో చేసేసరికి మనం పూర్తిగా చేయాలి, లేదంటే వదిలేయాలి.